లేదు చూపెట్టు. కొప్పాప ఏది? కొప్పాప, కొప్పాప.
హాయ్ ఫ్రెండ్స్.
అక్క దగ్గరికి వద్దు నాన్న. ఏ రీతు, అది క్లోజ్ చేయి నాన్న, క్లోజ్ చేయి.
అంతే నేను.
ఆ, ఇక ఆడుకోరాని. మమ్మీ, బుక్లో ఏమున్నాయి చూపెట్టు నాకు, చూపెట్టు. ఏమేమి ఉన్నాయి చూపెట్టు. ఏమున్నాయి చూపెట్టు బుక్లో. గ్రేప్స్ ఉన్నాయా బుక్లో? అడ్వర్టైజ్మెంట్ వస్తుందా? అదేంటిది? ఏంటిది? బాల్ ఏది? బాల్ అదా? యాపిల్ ఏది? ఇదేనా? Very good. అదేంటి నిక్కి? ఏంటది? జేజ కాదు నాన్న, అది క్వీన్, రాణి. జేజ కాదు, జేజ అనుకొని దాచిపెడుతున్నావా? కార్ ఏది? Car, car, van, van. Flower ఏది? ఫ్లవర్, ఫ్లవర్. అంబ్రిల్లా ఏది? గొడుగేది? గొడుగేది? ఆ టైగర్ నాని. గొడుగేది? ఆ? జరుగు నాని.
తెలుగానన్నా.
అయ్, కట్ అయితే చేస్తున్నావు నానికి. అమలు, ఎయ్యబోయ్ ఏ అంటే ఏంది? ఆ తమ్ముడు రాస్తాడంటే ఇచ్చేసి, తమ్ముడికి ఇచ్చేసి. ఇవ్వు రీతు,
అబ్బా,
ఇచ్చేయి.
ఇది ఇరిగింది నాన్న, ఇరిగింది.
నువ్వు ఇరగ్గొడతావుగా.
అబ్బా, పలకి.
ఆగు రాయి.